అమెరికాకు వచ్చాకే తెలిసింది మ్యాంగో ఫ్రూట్స్ కన్నా మ్యాంగో లీవ్స్ని ఎక్కువ మిస్ అవుతున్నానని. ఫెస్టివల్ వచ్చిన ప్రతిసారి స్టోర్కి వెళ్తే five mango leaves two dollars పైన ఛార్జ్ చేస్తారు. అది కూడా రెండు చిన్నవి, రెండు పెద్దవి, ఒకటి మీడియంది అన్నట్టుగా పెడతారు. ఒక్క లీఫ్ కూడా ఎక్స్ట్రా ఇవ్వరు. లీవ్స్ కోసము ఇలా డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటే చాలా బాధేసేది. చాలా మెథడ్స్ ట్రై చేశాను. బట్ ఫైనల్లీ ఒక సింపుల్ ఐడియా ట్రై చేశాను. మ్యాంగో సీడ్ని క్లీన్ చేసి వాష్ చేసా. రెండు మూడు రోజులు డ్రై చేయడం వల్ల ఫంగస్ వస్తుంది కదా, సో ఫ్రెష్ సీడ్నే యూజ్ చేశాను. ఒక సాఫ్ట్ టిష్యూ ఆర్ నాప్కిన్ తీసుకొని కొంచెం వాటర్లో వెట్ చేశాను, డ్రిప్ అవ్వకుండా, జస్ట్ డ్యాంప్గా ఉండాలా. సీడ్ని మిడిల్లో పెట్టి కేర్ఫుల్గా ఫోల్డ్ చేశా, లైక్ ఏ స్మాల్ పార్సిల్ లాగా. తర్వాత ఆ నాప్కిన్, ఈ పార్సిల్ని ఒక జిప్లాక్ బ్యాగ్లో పెట్టాను, డేట్ రాసుకొని. లైట్గా అండ్ వార్మ్గా ఉండే ప్లేస్లో పెట్టాలి, లైక్ నియర్ విండో సిల్ దగ్గర లేదా జస్ట్ ప్యాటియోలో ప్యాటియోలో సైడ్కి అయినా పెట్టాలా. Every two three days check చేసా, నాప్కిన్ డ్రై అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి. సో కొంచెం వాటర్ స్ప్రే చేస్తూ ఉండాలి. పది రోజుల తర్వాత జిప్లాక్ ఓపెన్ చేసి చూసాను. ఒక కొత్త బేబీ జీవితం పుట్టినట్టు అనిపించింది. సీడ్ జర్మినేషన్ స్టార్ట్ అయిపోయింది. చూసారా? ఓ నా హ్యాపీనెస్కి, ఎక్సైట్మెంట్కి అయితే అసలు లిమిటే లేదు. ఎన్ని ఎన్ని ట్రై చేశాను, ఎన్ని మెథడ్స్ ట్రై చేశాను, ఫైనల్లీ మొలకొచ్చేసింది. సో సాయిల్లో పెట్టేశాను. సాయిల్లో పెట్టిన తర్వాతనైతే మనం లిటిల్గా వాటర్ స్ప్రే చేస్తూ ఉండాలి. సన్లైట్లో, ఎండలోనే పెట్టాలి. కేర్ఫుల్లీ సాయిల్లో పెట్టాను. సన్లైట్, వాటర్ అండ్ చాలా ప్రేమతో పెంచుతున్నాను. ఇప్పుడు ప్రతిరోజు నేను చూస్తూనే ఉంటాను, నా ఫ్యూచర్ మ్యాంగో లీవ్స్ రెడీ అవుతున్నాయని నమ్మకంతో. ఒక్క సీడ్ తో స్టార్ట్ అయిన జర్నీ ఇప్పుడు ఒక హార్ట్ టచింగ్ మెమొరీ అయ్యింది. మీరు కూడా ట్రై చేయండి. ఎస్పెషల్లీ అమెరికాలో ఉన్న వాళ్ళు ఈ మెథడ్ ట్రై చేయండి. ఎలాంటి వెదర్ అయినా సరే వర్క్ అవుతుంది. ఒక జీవితాన్ని క్రియేట్ చేసిన వాళ్ళు అవుతారు. ఒక చిన్న ప్లాంట్ చూడండి, అసలు ఎంత అందంగా ఉందో, పిచ్చి ప్లాంట్. ఆ లీవ్స్ చూస్తేనే నాకైతే అసలు నాకు ఎంత హ్యాపీగా ఉందో మాటల్లో చెప్పలేను. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. More simple and soulful stories coming soon.